హాయ్ అండి, నాటుకోడి కూర వండుతున్నానండి. ముందుగా ప్యాన్లో నూనె వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించేసి నాటుకోడి కూర వేసానండి. అందులో వేయించడానికి ఉప్పు పసుపు వేసి మూత పెట్టాను. కొంచెం వేగిందండి. బాగా వేగిన తర్వాత బాగా వేయించుకోవాలి నాటుకోడి కూర. దాంట్లో వాటర్ అంతా బయటికి రావాలండి. బాగా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు టూ స్పూన్స్ వేసుకున్నాను. టమాటా ప్యూరీ వేసుకున్నానండి. టమాటా ఉల్లిపాయ పేస్ట్ చేసుకొని వేసుకున్నానండి. టూ స్పూన్స్ కారం వేసాను. బాగా కలుపుకొని బాగా అందులో నూనెలో బాగా వేగాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా, ఆనియన్ ప్యూరీ కారంతో పాటు బాగా వేగితే పచ్చివాసన రాదండి. నాటుకోడి కూర కట్టెల పొయ్యి మీద వండుతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కట్టెల పొయ్యి మీద వండడం అంటే నాకు చాలా ఇష్టం. వంట చేయడం అంటే. బాగా మగ్గిందండి. బాగా మగ్గుతుంది నాటుకోడి అయితే మాత్రం. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది నాటుకోడి. పల్లెటూరులో కట్టెల పొయ్యి మీద వండేసి నాటుకోడి కూర వండడం అయినా ఏదైనా వంటలు చేయాలంటే చాలా బాగుంటాయి కట్టెల పొయ్యి మీద వండిన వంటలు ఏవైనా కూడాను. బాగా మగ్గాలి. మగ్గడానికి మూత పెట్టానండి. మగ్గిందండి. నాటుకోడిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. వాటర్ అంతా బాగా బాగా బయటకు వచ్చింది. దానికి నాటుకోడికి సరిపడి కొంచెం కరివేపాకు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసానండి. సరిపడగా వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. నాటుకోడికి కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. ముక్క ఉడకాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి వాటర్ ఎక్కువ వేసుకుంటేనే ముక్క కొంచెం సాఫ్ట్గా ఉడుకుతుందండి.
క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. ఈ చల్లని వాతావరణంలో నాటుకోడి కూర, వెజ్ పలావ్ అయినా చికెన్ బిర్యానీ అయినా ఎంత బాగుంటుందండి. అలాగే మేము కూడా నాటుకోడి అందుకనే వండాము. దానికి సరిపడగా వాటర్ కూడా వేసాను, నాటుకోడికి సరిపడగా. బాగా మగ్గాలండి. ముక్క ఉడకాలంటే కొంచెం టైం తీసుకుంటుంది. నాటుకోడి ముక్క కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉడికితే టేస్ట్ బాగుంటుంది. కుక్కర్లో పెట్టిన దానికన్నా ఇలాగ కళాయిలో కానీ లేకపోతే ప్యాన్లో కానీ కొంచెం మందపాటి గిన్నెలో వండుకుంటే బాగుంటుంది. ముక్క బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. నేను సగం ఉడికేటప్పుడే కొంచెం కొత్తిమీర వేస్తాను. దగ్గరకు వచ్చిందండి కొంచెం, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది నాటుకోడి కూర. కలరు ఎంత బాగుంది చూడండి నాటుకోడి కూర.